Hi friends, welcome back to మన ఛానల్. వీడియో నచ్చితే చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి. ఆ బేబమ్మ చేసిన పనికి పాపము ఇక తగిన శాస్తి తగులుతుంది అక్షర అని చెప్పేసి అరవింద్ అక్షర మాట్లాడుకుంటూ ఉంటారు. అంతకు తగ్గట్టుగా ఆ దేవుడు అనేవాడు ఉంటే ఖచ్చితంగా వాళ్ళకు తగిన శాస్త్రి చేస్తారండి అని చెప్పేసి ఆ అక్షర అంటుంది. నీలంబరి ఆటలు కూడా కట్టించేలా ఆ దేవుడు చేయాలి. ఎంతమంది మోసం చేసి ఇలా ఎన్ని కుట్రలు చేస్తూ ఉండిపోతుందో. ఇక ఆ దేవుడు అనేవాడు ఏదో ఒకరోజు వాళ్ళ పాపాలని బయట పెడతాడండి అని చెప్పేసి అక్షర అరవింద్ ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. మరోవైపు బేబమ్మ కాస్త డబ్బులు తీసుకొని అలా వెళ్తూ ఉంటుంది. డబ్బులు తీసుకొని వెళ్తుండగా ఇక ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది, ఇక పెద్ద పెద్ద బంగ్లాలు కార్లు కొనుక్కోవడమేనే అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. అసలు చేతికి డబ్బులు వచ్చాయంటే నమ్మశక్యం కాలేదే, ఒకసారి నన్ను గిల్లవే అని చెప్పేసి ఈ విధంగా రాజిని అంటుండగా అలా గిల్లుతూ ఉంటుంది. ఏంటి మన చేతికి డబ్బులు రాలేదా అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఇక రాజీ మళ్ళీ గిల్లుతుంది. ఒక్కసారిగా గట్టిగా గిల్లేసరికి ఏంటి ఇంత గట్టిగా గిల్లావు, మన చేతికి డబ్బులు వచ్చేలే, అవును ఇంత నాలుగు కోట్లు వచ్చాయి కదనే, నీకో కోటి నాకు మూడు కోట్లు, అదేంటమ్మా నేను వస్తేనే పని జరిగింది, అలాంటప్పుడు చెరి సగం పంచుకోవాలి, సరే లేవే పెద్ద పెద్ద బంగ్లా కారు ఇవన్నీ కొనుక్కుందాం లేవే అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ వస్తుండగా ఈలోపు పోలీసులు ఎదురవుతారు. ఏంటి ఏం పంచుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు అడుగుతుండగా, అబ్బే ఏం లేదండి అని చెప్పేసి ఈ విధంగా ఇక బేబమ్మ అంటూ ఉంటుంది. అంటే ఆ బ్యాగ్లో ఏముంది అని చెప్పేసి పోలీసులు అడుగుతూ ఉంటారు. అబ్బే ఏం లేదండి, బట్టలు ఉన్నాయి, మేము ఊరికి వెళ్తున్నాం, బట్టలు తీసుకొని వెళ్దామని వెళ్తున్నాం, ఒక్కసారి ఆ బ్యాగ్ చూపించండి అని చెప్పేసి అంటుండగా, వద్దండి చూపిస్తారా లేదా, అందులో ఏదన్నా దాచిపెట్టారా, అంత కంగారు పడుతున్నారేంటి అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, అబ్బే ఏం లేదండి, ఒకసారి ఆ బ్యాగ్ ఇవ్వండి, బ్యాగ్ చూస్తా అని చెప్పేసి పోలీసులు తీసుకొని బ్యాగ్ చెక్ చేస్తూ ఉంటారు. అందులో డబ్బులు ఉంటాయి. ఏంటి ఇవన్నీ ఏంటి అని చెప్పేసి పోలీసులు అడుగుతుండగా, డబ్బులు తెలిసిన వాళ్ళు ఇచ్చారు. ఏంటి బ్లాక్ మనా, ఎవరింటికాడ కన్నం వేసి తీసుకొచ్చారా? అబ్బే మాకు అలవాటు లేనే లేదండి, పక్కింటి వాళ్ళింటికి కూడా ఉప్పు కూడా పోమేము, అలాంటప్పుడు మేము డబ్బులు ఎలా దొంగతనం చేసుకొని వస్తామండి, మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారు. ఏంటి తెలిసిన వాళ్ళు ఇంతగానో డబ్బులు ఇచ్చారు, అయితే సాక్ష్యాలు చూపించండి. సాక్ష్యాలా అంటే మేము చేసిన పనికి ఇంత డబ్బు ఇచ్చారా, ఇంత డబ్బు ఇచ్చారని చెప్పేసి రాజీ అంటుంది. అమ్మో నిజం చెప్పగలం కానీ సాక్ష్యాలు ఎక్కడ చూపించగలం, మీరు సాక్ష్యాలు చూపించిన తర్వాతే ఈ డబ్బులు తీసుకెళ్ళండి అని చెప్పేసి పోలీసులు ఆ డబ్బులు తీసుకొని వెళ్తూ ఉంటారు. అయ్యో అయ్యో డబ్బులు పోతున్నాయి, అయ్యో ఇప్పుడు ఎలాగే, ఇక కారు బంగ్లా అనుకున్నాం, కల కలలాగే అయిపోతుంది అని చెప్పేసి బేబమ్మ రాజీ అనుకుంటూ ఉంటారు. ఆ అమ్మ మనకిచ్చింది నీలాంబరి కదా డబ్బులు, నీలాంబరి దగ్గరికి వెళ్ళి సాక్ష్యాలను అడిగి వెంటనే పోలీసులు వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి డబ్బులు తీసుకెళ్దాంలే అని చెప్పేసి రాజీ నీలాంబరి ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఈలోపు డూప్లికేట్ పోలీసులు కాస్త డబ్బులు తీసుకొని నీలాంబరి వాళ్ళ ఇంటికి వస్తారు. మేడం డబ్బులు తీసుకొచ్చాను అని చెప్పేసి అంటుండగా పోయి లోపల పెట్టరా అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా, అయినా ఇక డబ్బులు పాప పోయాయని ఎంత బాధపడుతున్నారు, నాలుగు కోట్లు కావాలట అని చెప్పేసి రేష్మి విధంగా అంటుండగా, వాళ్ళు చేసిన పనికే పదివేలు ఇవ్వడమే ఎక్కువ, అలాంటిది నాలుగు కోట్లు కావాలట, ఇప్పుడు చూడు పెద్దమ్మ నిన్ను ఎలా వెతుక్కుంటూ వస్తారో అని చెప్పేసి రేష్మి అంటుండగా, అదే సమయానికి బేబమ్మ నీలాంబరి అని చెప్పేసి అంటుండగా, ఏంటంటే డబ్బులు పోయాయి, అదేంటండి నాలుగు కోట్లు అలా ఎలా పోగొట్టుకున్నారు? కాదండి పోలీసులు తీసుకెళ్లారు, సాక్ష్యాలు చూపించాలట, మీరు నాతో రండి సాక్ష్యాలు చూపించి డబ్బులు తీసుకొస్తారు అని చెప్పేసి బేబమ్మ అంటుండగా, అది బ్లాక్ మనీ అండి, అంతేకాకుండా ప్రజలకు పంచిపెట్టాలని తీసుకొచ్చాను, అసలు రాజకీయానికి వాడుకున్నా అయిపోయేది, వేస్ట్గా డబ్బులు నీకు ఇచ్చాను అని చెప్పేసి విధంగా నీలాంబరి రేష్మి అనుకుంటూ ఉంటారు. పెద్దమ్మ ఇప్పుడు ఎలా ఏం చేద్దాం అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. సరే అని చెప్పేసి ఇప్పుడు ఎలా అండి, ఇప్పుడు నేను ఏం చేయలేను, అయినా ఇప్పుడు ఏం చేసినా పోలీసు దగ్గరికి వెళ్ళినా అసలు నిజం బయటపడుతుంది కదా పెద్దమ్మ అని చెప్పేసి రేష్మి అంటుంది. ఈలోపు గెటప్ చేంజ్ చేసుకొని బయటకు వస్తారు. అచ్చం వీళ్ళలాగే అనిపిస్తుంది అని చెప్పేసి అంటుండగా, ఏంటి ఇక ఎవరిని చూసినా లోకమంతా పచ్చగా అన్నట్టు నీ కళ్ళకు ఎవరిని చూసినా పోలీసులే అనుకుంటున్నావా అని చెప్పేసి విధంగా రేష్మి అంటుంది. ఖతం చేస్తాం అని చెప్పేసి వాళ్ళు బెదిరిస్తూ ఉంటారు. అయినా చూసినట్టుగా అనిపిస్తుంది, మా మేడాన్ని మాత్రమే పనిచేస్తాం, మేము ఎవ్వరికి పని చేయం అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటారు. సర్లే అయినా ఇప్పుడు ఏం చేయలేంలే, వేస్ట్గా నాలుగు కోట్లు పోగొట్టుకున్నారు. సర్లే రేష్మి నీ దగ్గర ఏమైనా డబ్బులు ఉన్నాయా అని చెప్పేసి ఈ విధంగా నీలాంబరి అడుగుతుండగా, పెద్దమ్మ పదివేలు ఉన్నాయి. పదివేల సరే ఇదిగోండి ప్రస్తుతానికి ఇవి తీసుకోండి, ఇవి తప్ప ఇక్కడైతే నా దగ్గర ఏం లేవు అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, పని చేసినందుకు పదివేలు, సరే మేడం వాళ్ళకి ఇస్తున్నారు మరి మాకు అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉండగా, పదివేలేనా, ఇంకేమన్నా లేదా? ఈసారి వర్క్ బాగొచ్చినప్పుడు మిమ్మల్ని పిలుస్తా లేండి అని చెప్పేసి ఈ విధంగా నీలాంబరి అంటూ ఉంటుంది. మీరు టచ్లో ఉండండి, ఇక ఏదో ఒక పని రాదా అప్పుడు మిమ్మల్ని పిలవనా అని చెప్పేసి ఈ విధంగా నీలాంబరి అంటూ ఉంటుంది. సర్లే అని చెప్పేసి అక్కడి నుంచి మనకు పని వచ్చేది ఎప్పుడు, తిని పిలిచేది ఎప్పుడు, హాస్పిటల్ ఖర్చులన్నా అవుతాయి పదవే అని చెప్పేసి డబ్బులు తీసుకొని వెళ్తూ ఉంటుంది. వీళ్ళు చేసిన పనికి ఆ డబ్బులు ఇవ్వడమే ఎక్కువ, కోట్లు కావాలట అని చెప్పేసి నీలాంబరి అనుకుంటూ ఉంటారు. ఇక చిన్ని బుజ్జి అలా ఆడుకుంటూ ఉండగా అదే సమయానికి వాళ్ళ కడుపులో ఎలకలు పరిగెడుతూ ఉంటాయి. చిన్ని చాలా ఆకలేస్తుంది. అవును, బయటికి వెళ్ళి ఏదైనా తినాలనిపిస్తే పావు బజ్జి తిన్న తర్వాత దాని టచ్లో ఇక పానీపూరి తింటే బాగుంటుంది. సరే వెళ్ళి ఇక నాన్నని అడుగుదాం పదా అని చెప్పేసి అరవింద్ దగ్గరికి వస్తుండగా అలా వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అదేంటి నాన్న ఇక్కడ వర్క్ చేసుకుంటున్నావు, హాల్లో చేసుకోవచ్చు కదా. ఇక మీరు ఏదో నన్ను బుట్టలోకి దించడానికి వచ్చారే, ఏం కావాలి అంటే నాన్న ఏం లేదు, నాకు పానీపూరి తినాలనిపిస్తుంది. ఏంటి పానీపూరా? వద్దులే, పానీపూరి వద్దు, ఏమొద్దు, ఆకలి అవుతుంది అన్నారు కదా, హాయిగా అన్నం ఇంట్లోనే తినండి. నాన్న ప్లీజ్ నాన్న బయటికి తీసుకెళ్ళండి నాన్న, పానీపూరి వద్దు, మీ అమ్మకు తెలిసిందనుకో పోయిన లాస్ట్ మీరు పిజ్జా తిన్నందుకు మీతో పాటుగా నా గోడ కుర్చీ వేయించింది, నన్ను మాత్రం ఇందులో లాగకండి ప్లీజ్ నాన్న, వెళ్ళి ఇలా తినేసి అలా వచ్చేస్తాం, అమ్మ ఇంట్లో వర్క్ చేసుకుంటుంది కదా, అమ్మకు తెలియకుండే తినేసేద్దాం, నేను రాను, నన్ను మాత్రం వదిలేయండి, ఇక మీ నాన్నమ్మ దగ్గరికి వెళ్ళి అడగండి, ఒప్పిస్తే సరే వచ్చేస్తా అని చెప్పేసి అరవింద్ అంటాను. ఓ అంతేనా నాన్నమ్మ, ఏం చేస్తున్నావు? ఓ పచ్చడి పెడుతున్నావా, సరే చాలా టైర్డ్ అయిపోయినట్టున్నావు, హాల్లో కూర్చో, జేసేపు తర్వాత మనం బయటికి వెళ్తాం. బయటికి ఎందుకే, అలా ఏదైనా తినేసొద్దాం, హాయిగా ఆవకాయ కడుపుతున్నా, మంచిగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అదో రకంగా ఉంటుంది. అబ్బా ఈ నిమ్మకాయ ఆవకాయ వద్దు, బయటికి వెళ్ళి ఏదైనా తినేస్తాం బుజ్జమ్మ అని చెప్పేసి చిన్ని అంటుంది. ఏదైనా తినేసొస్తావా? అమ్మో ఏది వద్దే తల్లి, మీతోని నేను పెట్టుకోలేను, పోయిన లాస్టే ఇక మీ నాన్నతో నాతో గోడ కుర్చీ వేయించారు, అమ్మో మీరు పిల్లలు కాదే పిడుగులు, నన్ను మాత్రం వదిలేసేయండి, మీ అమ్మ దగ్గరికి వెళ్ళి అడిగి బయటికి వెళ్ళండి, అంతేకాని నన్ను మాత్రం లాగకండి, సరే నానమ్మ, నువ్వు డబ్బులు నేను వెళ్ళి తినేసిస్తావు, నేను మాత్రం డబ్బులు ఇవ్వను, మీరు వెళ్తే మీ అమ్మని వెళ్ళి అడుక్కోండి, నేను మాత్రం వద్దనను అని చెప్పేసి అంటూ ఉంటారు. అంతేనా నానమ్మ? అంతే అని చెప్పేసి అంటుండగా ఇక హాల్లో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటుంది అక్షర. అమ్మా ఆకలేస్తుంది అని చెప్పేసి అంటుండగా, అందుకే టిఫిన్ కరెక్ట్ టైంకు తినమన్నా, అంతేకాకుండా విటమిన్ ఫుడ్ తినాలని చెప్పేసి అంటున్నా అని చెప్పేసి అక్షర క్లాస్ పిక్తుండగా, మొదట్లోనే ఎంట్రీలోనే క్లాస్ పిక్తుంది. ఏంటి ఏమంటున్నారు? అబ్బే ఏం లేదమ్మా, బయటికి వెళ్దామని, అంటే అన్నం తినాలన్నావు కదా, సారీ అన్నమే తింటాంలే అమ్మా. ఏంటి మీరు మనసులో మనసులో మాట్లాడుకుంటున్నారు? ఏంటత్తయ్యా మీరేమన్నా బయటికి తీసుకెళ్తా అన్నారా అని చెప్పేసి అంటుండగా అరవింద్ వస్తాడు. ఏంటి ఒప్పేసుకుందా? ఏంటండి మీరేమైనా బయటికి తీసుకెళ్తా అన్నారా? అబ్బే ఏమీ లేదు. సరే వేడి వేడి అన్నం హాయిగా తినండి. సరే అమ్మా నీ ఇష్టం. నిజంగానే ఒప్పుకున్నారా? నిజంగానే ఒప్పుకున్నాం నాన్న అని చెప్పేసి బుజ్జి అంటే ఈలోపు చిన్ని ఒప్పుకున్న తర్వాత వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకుని తినాలా అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉండగా ఇక అశ్విన్ అప్పు వస్తారు. చిన్నక్క అని చెప్పేసి, అశ్విన్ అప్పు బాగున్నారా? ఏంటి హాస్పిటల్కి వెళ్ళి వస్తున్నాం. ఇక వెంటనే చిన్ని మమ్మీ అని చెప్పేసి డాడీ అశ్విన్ దగ్గరికి అప్పు దగ్గరికి వెళ్తుంది. ఏమైంది, ఎందుకు హాస్పిటల్కి వెళ్ళారని చెప్పేసి చిన్ని కంగారుతో అడుగుతుండగా, అదేం లేదమ్మా, హాస్పిటల్లో డాడీ వాళ్ళ ఫ్రెండు ఎవరో ఉన్నారట, చూడ్డానికి వెళ్ళారట, కానీ మీరు వెళ్ళి చేతులు వాష్ చేసుకొని రాపోండి అని చెప్పేసి అక్షర అంటుంది. పిల్లలు అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత పిల్లల ముంగట మాట డైవర్ట్ చేసాం. అసలు ఏం జరిగింది? ఏం లేదు చిన్నక్క, ఇక ఆపరేషన్ జరిగింది కదా, ఒక్కసారి టెస్ట్ చేసుకుందామని చెక్ చేసుకోవడం కోసమని వెళ్ళాం. ఓ అంతేనా, ఇప్పుడు ఓకే అని చెప్పేసి చిన్నక్క. అమ్మ ఆ దేవుడు దయ వల్ల, ఆ దుర్గమ్మ మన దయ వల్ల ఎలాగైనా అందరినీ చల్లగా చూడాలి, ఆ దీవెన తల్లి ఉన్నంత వరకు మనం ఇలాగే ఉండాలని చెప్పేసి బుజ్జమ్మ అనుకుంటూ ఉంటుంది. సరే కూర్చోండి అని చెప్పేసి అంటుండగా ఇక ఒక్క నిమిషం ఆవకాయ అన్నం పచ్చడ నెయ్యి వేసుకొని కలుపుకొని వస్తా, అదే పచ్చడి స్మెల్ వస్తుంది చిన్నక్క అని చెప్పేసి అప్పు అంటూ ఉంటుంది. అందరు కలిసి సోఫాలో హాల్లో అందరు కూర్చుంటారు. ఇక బుజ్జమ్మ ఆవకాయ నెయ్యి వేసి కలుపుతూ ఉండగా అదే సమయానికి ఇక ఆహా త్వరగా కలపండి అని చెప్పేసి అంటుండగా ఇక అశ్విన్ గారు మీకు ఇలాంటి అంటే చాలా ఇష్టం అనుకుంటా. ఇష్టమా? ఇలాంటి పావు సేరు పెట్టినా ఇది ఇప్పుడే అయిపోయిందా అని అడిగేస్తా అని చెప్పేసి ఈ విధంగా అశ్విన్ అంటూ ఉంటారు. ఇక అక్షర మాత్రం అలా నవ్వుతూ ఉంటుంది. అప్కమింగ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకునే వాళ్ళు అక్షరకు అరవింద్కు చిన్న లైక్.